ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై పదిహేడవ తారీఖున అయితే మనకు తొలి ఏకాదశి వచ్చింది కదా. ఆ రోజు నుండి పండగలు అయితే మనకి మొదలవుతాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు ఇచ్చే ఆ లైక్ వలన నా వీడియో ఇంకా కాస్త ముందుకు వెళ్తుంది, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం తొలి ఏకాదశి విశిష్టత తెలుసుకుందామండి. తొలి ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజు అండి. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి మాసంలో కూడా రెండు ఏకాదశులు అయితే వస్తాయి. ఒకటి శుక్లపక్షంలోను, రెండోది కృష్ణపక్షంలోనే వస్తుంది. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారంటండి. ఆ రోజు నుండి కూడా కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి వరకు కూడా ఈ నాలుగు నెలలు కూడా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారంట. మనం తొలి ఏకాదశిని వ్రతం కింద చేస్తాము, అలానే పూజ కింద కూడా చేస్తామన్నమాట. వ్రతం అంటే ఏంటి, పూజ అంటే ఏంటి తేడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం అనమాట. వ్రతము అంటే కనుక మూడు రోజులు చేయాలండి. దశమి, ఏకాదశి, ద్వాదశి చెయ్యాలి. అలానే పూజ అంటే కనుక ఏకాదశి రోజున ఒక రోజు చేస్తే సరిపోతుందన్నమాట. అలానే వ్రతం చేయాలి అనుకుంటే దశమి రోజు నుంచి మనం సాయంత్రం నుంచి అయితే ఉపవాసం ఉండాలండి. అలానే ఏకాదశి రోజున పూర్తిగా అయితే ఉపవాసం ఉండాలి. ద్వాదశి రోజున మనమైతే స్వయం పాకం ఇచ్చిన తర్వాత అయితే భోజనం చేస్తారు కదా. అలా అయితే ఈ మూడు రోజులు చేస్తే కనుక దాన్ని తొలి ఏకాదశి వ్రతము అంటారు. పూజనైతే తొలి ఏకాదశి రోజు ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం ఫ్రూట్స్ కానీ ఇంకా పాలు కానీ తీసుకోవచ్చు. ఒకవేళ ఒంట్లో బాగోలేదనుకుంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం గోధుమ రవ్వ ప్రసాదం ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు అనమాట. అలా అయినా సరే చెయ్యొచ్చు. అలానే మహావిష్ణువుకి తులసి దళాలంటే చాలా ఇష్టం అండి. ఆ రోజున స్వామివారికి తులసి దళాలు వాటర్లో వేసి, నీళ్ళల్లో తులసి దళాలు వేసి స్వామివారికి అభిషేకం చేసి, అలానే గోవింద నామాలు చదువుకుంటూ తులసి దళాలతో స్వామివారికి పూజ చేస్తే చాలా మంచిది అండి. అలానే స్వామివారికి నైవేద్యం విషయానికి వస్తే కనుక ఆవు పాలతో చేసిన ప్రసాదం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టచ్చు, చాలా మంచిది. స్వామివారికి ఆ రోజు పువ్వులైతే మంచి సువాసన భరిత పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. అలానే నువ్వుల నూనె వాడండి. అలాగే మీ దగ్గర ఎరుపు ఒత్తులు ఉంటే కనుక ఆ రోజు ఎరుపు ఒత్తులతో కూడా దీపాలు వెలిగిస్తే మంచిది. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు భోజనం ఎందుకు తినకూడదు అంటే రైస్లో మురా అనే రాక్షసుడు ఉంటారంటండి. అందుకనే ఆ రోజు మనం భోజనం చేయకూడదు, చేస్తే మనం చేసిన పూజకి ఫలితం ఉండదు అంటారనమాట. ఎవరైతే ఏకాదశి రోజున ఉపవాసం చేస్తారో వాళ్ళు అందుకే భోజనం అయితే చేయకూడదు అనేసి అంటారనమాట.
ఏకాదశి రోజున స్వామివారిని పూజిస్తామో అలాగే అమ్మవారిని కూడా పూజించాలన్నమాట. అలాగే లక్ష్మీ అష్టోత్తరం, ఇంకా లలితా సహస్రనామం, అలాగే ఆ రోజు విష్ణువుకు సంబంధించింది కాబట్టి విష్ణు సహస్రనామం, గోవింద నామాలు ఇలా చదువుకుంటూ అయితే మనం పూజనైతే చేసుకోవాలి. మన దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే వాటితో పాటు చేసుకోవచ్చు. ఒకవేళ అవేమీ లేవు అనుకుంటే కనుక అక్షింతలతో కానీ పువ్వులతో కానీ అయితే ఇలా చదువుకుంటూ పూజ చేసుకోవాలి. ఒకవేళ చదవటం రాదు అనుకుంటే కనుక టీవీలో పెట్టుకుని వింటూ కూడా పూజ చేసుకోవచ్చండి. ఇలాగా ఇలా అయితే ఏకాదశి పూజను మీరు అందరూ కూడా చేసుకోండి. ఆ స్వామివారి దయ అందరిపైన ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏకాదశి రోజున దానం చేస్తే చాలా మంచిది అంటారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎవరికైనా గొడుగులు దానం చేయండి, చాలా మంచిదన్నమాట.